మంచి మిరియాలు టేస్ట్తో 10 నిమిషాల్లో చేసేలాగా ఒక kodiguddu poratu చేసుకుందాం రండి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నూనె పోసి దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు సాటే చేయాలి. రంగు మారిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం బాగా కలపాలి. నెక్స్ట్ సన్నగా తరిగిన టొమాటోలు, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు వేగిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న మిరియాల పొడిని వేసి మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి 2-3 నిమిషాలు మసాలాని వేగనివ్వాలి. బౌల్లో 6 కోడిగుడ్లను బాగా గిలకొట్టి ప్యాన్లో వేయాలి. 1 నిమిషం వేగిన తర్వాత మసాలాతో కోడిగుడ్లని బాగా మిక్స్ చేయాలి. ఫైనల్గా బాగా సన్నగా తరిగిన కొత్తిమీర, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసి మొత్తం మిక్స్ చేస్తే మిరియాల kodiguddu poratu బ్రహ్మాండంగా రెడీ అయింది. ఈ మిరియాల గుడ్డు పొరుటుని మీరు అన్నం, దోశ కానీ చపాతీలో కానీ పెట్టుకుని తింటే అబ్బా అద్రింది.